అందే సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు, నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే సత్యం గారు చెప్పండి, అసలు ఏం జరుగుతోంది ఈ ట్వీట్ల పరంపర? అసలు prakash raj గారు ఈ ట్వీట్లు చేయటానికి గల అర్థం ఏంటి? అసలు ఏం ఆశించి ఈ ట్వీట్లు చేస్తున్నారని మనం అనుకోవచ్చు?
జనరల్గా లడ్డు తగాదా ఇక్కడ దాకా తీసుకొచ్చింది. అయితే లడ్డు కల్తీ అయింది అని చెప్పేసి అంటే అక్కడికే పరిమితం అయితే బాగుండేది. అది అడ్వాంటేజ్ తీసుకోవటానికి చంద్రబాబు నాయుడు జంతువు కొవ్వు కలిసిందని డైరెక్ట్ చెప్పేశాడు, జంతువు కొవ్వు కూడా కలిపారని. దాంతో ఇంకొంచెం ఇష్యూ అగ్రివేట్ అయింది. pawan kalyan కూడా వెనకాలనే సపోర్ట్గా వచ్చాడు. అయితే సహజంగానే prakash raj కానీ కమల్ హాసన్ కానీ వీళ్ళు వ్యక్తులుగా ద్రవిడ కల్చర్ నుంచి ఎదిగినటువంటి వాళ్ళు. తమిళనాడులో పెరియారు, తర్వాత అన్నాదురై, ఆ తర్వాత కరుణానిధి, వీళ్ళ తర్వాత ఇటువంటి ద్రవిడ కల్చర్లో పెద్దగా మతానికి ప్రాధాన్యత లేదు. అట్లాగే దేవుడికి భక్తి ఉన్న వ్యక్తిగతంగా తీసుకుంటారు తప్ప దాన్ని పెద్ద ఇన్స్టిట్యూషనలైజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు తమిళనాడులో. కాబట్టి ఆ సంస్కరణల ఉద్యమం నుంచి వచ్చినటువంటి వాళ్ళు తమిళనాడులో నూటికి ఎనభై శాతం మంది ప్రజలు ద్రవిడ కల్చరు అంటే ఏఐఏడీఎంకే, డిఎంకే ఈ రెండు పార్టీలు దరిదాపు ఎనభై శాతం మంది ప్రజలు ఈ రెండు పార్టీలు వెనుకున్నారు. కాబట్టి అదే కల్చర్ నుంచి అదే సంస్కృతిని వచ్చినటువంటి prakash raj సహజంగానే వ్యక్తిగతంగా మీరు దేవుణ్ణి రాజకీయాలకు లాగొద్దని చెప్పేసి ట్వీట్ ఇచ్చాడు. ట్వీట్ చేస్తే దానికి కౌంటర్గా pawan kalyan ఇంకొంత అగ్రెసివ్గా మాట్లాడితే, మీరు ఏదేమైనా తప్పు మాట్లాడితే క్షమించండి, కానీ నా ట్వీట్ మీరు పూర్తిగా అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకోండి అని prakash raj రీట్వీట్ చేశాడు. చేసిన తర్వాత ఈలోపే సుప్రీంకోర్టు దరిదాపు తెలుగుదేశం గవర్నమెంట్ని డిఫెన్స్లో పడేసింది. అసలు లడ్డూలకు కల్తీ అయినటువంటి ఆధారాలు ఉంటే ఇవ్వమన్నది. రెండోది, అసలు కల్తీ ఉందని ప్రూవ్ కాకముందే ముఖ్యమంత్రి అలా ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారనేది రెండో విధంగా డిఫెన్స్లో పడేసింది. తర్వాత మూడోది, మీరు ఇంకా ఆల్టర్నేటివ్ ల్యాబ్స్కి ఎందుకు పోయలేదు, సెకండ్ ఒపీనియన్ థర్డ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని చెప్పేసి మొత్తం మీద సుప్రీంకోర్టు ఒపీనియన్ తోటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డిఫెన్స్లో పడింది. ఇది Prakash Rajకు మరింత ఎంకరేజ్మెంట్ దొరికింది. దాంతో ఇంకా రెండు మూడు సార్లు ట్వీట్ చేశారు. ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి పద్ధతిలో ఆయన ఎప్పుడైతే అడ్వాన్స్ ట్వీట్ చేశాడో అదే ట్వీట్ సుప్రీంకోర్టు ఒపీనియన్ దేవుడిని రాజకీయం చేయబాకురి అని చెప్పేసి అనడంతో ఇంకొస్త ఎంకరేజ్మెంట్ తోటి ఇప్పుడు రెండు మూడు ట్వీట్లు చేశారు. ఏదేమైనా ఇవాళ తిరుపతిని తిరుపతిగానే, దేవుణ్ణి దేవుడినిగానే, భక్తిని భక్తినే ఉంచితే దరిదాపు సుప్రీంకోర్టు ఒపీనియన్ వచ్చినాక భక్తులందరూ కూడా బాధపడుతున్నారు, ఇది రాజకీయాలకు వాడుకోవటం అవసరం అని. అవసరం కాదు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డిని డిఫెన్స్ పెట్టడానికి సహజంగానే చంద్రబాబు నాయుడు తర్వాత పవన్ దీన్ని ఇంకంత ఎక్సెసివ్గా అగ్రెసివ్గా దీన్ని యూజ్ చేశారు. ఇవాళ సుప్రీంకోర్టు అడ్వ అడ్వర్స్గా కామెంట్ చేసే వరకల్లా ఇది ప్రకాష్ రాజ్కు అవకాశం దొరికింది. ఏదేమైనా ప్రకాష్ రాజ్ ట్వీట్ అయినా, అంతకుముందు అగ్రెసివ్ పాలిటిక్స్ అయినా, మనకు ఆంధ్రప్రదేశ్ మంచి కమ్యూనల్ హార్మనీ ఉన్నటువంటి రాష్ట్రం, తర్వాత ప్రోగ్రెసివ్ రాష్ట్రం, వ్యవసాయంలో కానీ, తర్వాత వ్యవసాయంలో వివిధ పద్ధతులు అనుసరించడంలో కానీ మోడర్న్ స్టేట్, మొదటి నుంచి ఇండియాలో బెస్ట్ స్టేట్ ఈ విషయాల్లో. తర్వాత ఇవాళ ఫారెన్ క్యాపిటల్ కానీ డొమెస్టిక్ క్యాపిటల్ కానీ మొత్తం ప్ర ప్రకాశం జిల్లా, కడప జిల్లా, చిత్తూరు జిల్లాలకే ఇన్వైట్ చేస్తున్నారు. కాబట్టి మరీ ఇంపార్టెన్స్ ఉంది ఆంధ్రప్రదేశ్లో ఆ ఏరియా. కాబట్టి ఇప్పటికైనా ఇంకా ఈ ట్వీట్లు ప్రకాష్ రాజ్ ఆపటం అవసరం. తర్వాత తిరుపతి ఇష్యూని పాలిటిక్స్ లాగటం కూడా ఖచ్చితంగా ఆపటం అవసరం. దానికి అనుగుణంగానే చంద్రబాబు నాయుడు ఇవాళ ఐజీ ఐజీ తోటి ఒక సిట్ ఏర్పాటు చేసినటువంటి దాన్ని ఉపసంహరించుకుంటున్నామని స్టేట్మెంట్ వచ్చింది ఒక ఛానల్. అది కన్ఫర్మ్ అయిందా లేదా కానీ మేము ఆపే విచారణ ఆపేస్తున్నాం అన్నాడు. ఇది మంచిదే. కాబట్టి ఏదేమైనా అది సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒపీనియన్ అడిగింది సుప్రీంకోర్టు. ఇటువంటి విషయాల్లో దేవుణ్ణి ఇట్లా కాంట్రవర్సీ చేయటం కరెక్ట్ కాదు. లక్షల మంది కోట్ల మంది భక్తులు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, దాన్ని పొలిటికల్ ఇష్యూ చేయొద్దు. ఎంక్వైరీ చేస్తే ఏ ఏజెన్సీ ద్వారా ఎంక్వైరీ చేయాలనో మీరు అడ్వైజ్ చేయండి అని సెంట్రల్ గవర్నమెంట్ కూడా అడిగింది. ఈలోపు ప్రకాష్ రాజ్ కూడా ఇక ట్వీట్లు మానేయటం అవసరం. తర్వాత చంద్రబాబు నాయుడు, తర్వాత పవన్ కూడా దీని మీద ఇంకా ఆపేస్తే మంచిది.
అయితే సత్యం గారు, అయితే సుప్రీంకోర్టు వ్యాఖ్యలని మీరు సమర్థిస్తారా అండి?
కాబట్టి ఎస్, ఖచ్చితంగా సమర్థిస్తా. ఎందుకంటే ఏ రాజకీయ ఇప్పుడు బీ
అంటే అంటే సత్యం గారు ఒక్క నిమిషం అండి, ఒక్క మీరు సమర్థిస్తాను అనే ముందు ఒక్క మాట, ఏదైతే చంద్రబాబు గారు మీడియాకు ముందు వెళ్ళి ముందు ఆ ట్వీట్లు అంటే సిట్ రిపోర్ట్ రాకముందే మీడియాకు వెళ్ళి మీడియాలో మాట్లాడారు అని సుప్రీంకోర్టు అందో, మీరు ఇప్పుడే చెప్పారు ప్రకాష్ రాజ్ గారు సుప్రీంకోర్టులు వ్యాఖ్యల నేపథ్యంలో ప్రకాష్ రాజ్ గారు కూడా ట్వీట్లు ఇంకా రెచ్చిపోతున్నారు అని అంటున్నారు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు వ్యాఖ్యల మూలంగా కూడా ఇంకా రెచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. అలాంటిది చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యల మూలంగా అక్కడ ఎవరికి ఏం ఇబ్బంది అవ్వలేదు అన్నది కూడా ఒక పాయింట్ లేవనెత్తుతున్నారండి ప్రజలు. మీకు అర్థం?
ఇప్పుడు ఒకటండి, ఒకటి ఒక ఒకళ్ళ నుంచి ఒకళ్ళు పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకుంటారు ఏ ఇష్యూ అయినా. ఇవాళ ఇండియాలో ఆ పరిస్థితి ఉంది. సెన్సిటివ్ ఇష్యూస్ని మనం అడ్వాంటేజ్ తీసుకుంటే, పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకుంటే ఎటువంటి ఇబ్బందులు వస్తాయి. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్లో ఇవాళ యోగి మోడరేట్గా పరిపాలిస్తుండు. అంటే అధికారంలోకి వచ్చే ముందు ప్రచారం చేసినంత అగ్రెసివ్గా ఇప్పుడు లేడు.
ఆ తర్వాత ఇప్పుడు పార్లమెంట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మరింత న్యూట్రల్గా పరిపాలిస్తున్నాడు. ఎదుటి మతాలను హర్ట్ చేయకుండా, ఎదుటి కులాలను హర్ట్ చేయకుండా, ఎదుటి వాళ్ళ అభిరుచులను హర్ట్ చేయకుండా పరిపాలన చేస్తున్నారు. కాబట్టి బీజేపీ కూడా ఇవాళ పరిపాలించే దగ్గర మోడరేట్గా ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అగ్రెసివ్ ఉండొచ్చు. కాబట్టి ఆ ఒక్క అక్కడే కాదు కదా, మనం ఎక్కడైనా పొలిటికల్ ఇష్యూస్ కూడా మూసీ విషయం చూసుకుంటే వాళ్ళే రివర్స్ ఫ్రంట్ తీసుకొచ్చారు, రివర్ ఫ్రంట్ తీసుకొచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అగ్రెసివ్గా ఉంటున్నారు. కాబట్టి సహజం అది. అన్ని పార్టీలు కూడా మా ఎవాల్వ్ కావటానికి, ఎలిమి అది ఇంకా ఎక్కువ ప్రజల్ని అట్రాక్ట్ చేయడానికి అగ్రెసివ్ బిహేవియర్ ఉంటుంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న తర్వాత రెండు పార్టీస్ కూడా, రెండు పార్టీస్ అంటే టూ సైడ్స్, దీన్ని ఇంతటితోటి వదిలేయటం మంచిది. కాబట్టి ఎందుకంటే లడ్ లడ్డూలు కల్తీ అయిందన్నా వచ్చే జనం తగ్గలేదు, లడ్డూలు కల్తీ అయిందన్నా కొనేవాళ్ళు తగ్గలేదు, తినేవాళ్ళు తగ్గలేదు, ద భక్తి తగ్గలేదు.
రైట్ అండి.
అంటే ప్రజలకు తిరుపతి మీద ఉన్నటువంటి భక్తి, తిరుపతి మీద ఉన్నటువంటి అభిమానం, వీళ్ళెవరు ఏది పొలిటిసైజ్ చేసినా చేయకపోయినా ఇది ఇక్కడికి ఆగితే మంచిది. రిలీజియస్ కాన్ఫ్లిక్ట్ వస్తే మన ఈ ఈ రాజకీయ పార్టీ చేతుల్లో ఉండదు.